తెల్లవారితే పట్టాభిషేకం, ఎంతో ఆనందపడిపోతున్నారు. ఈ వార్త కోలాహలంగా నగరం అంతా తెలిసిపోయింది. ఎక్కడ చూసినా ఆనందమే. ముగ్గులేసేవాళ్ళు ముగ్గులేస్తున్నారు, కోలాటాలు ఆడుతున్నారు, పతాకాలు ఎత్తారు, వీధులన్నీ చందనపు జలాలు చల్లారు, ఆ పరమానందంతో ఉన్నారు. కౌసల్యాదేవి విశేషంగా దానాలు చేస్తోంది. సీతా రామ లక్ష్మణులు సుమిత్ర మొదలైన వాళ్ళు వెళ్ళేటప్పటికీ శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేస్తోంది. బ్రాహ్మణుల్ని పిలిచి దానాలు చేసింది. అందరూ ఎంతో ఆనందపడిపోతున్నారు. ఈ ఆనందపడిపోతున్నటువంటి సమయంలో కైకమ్మతో పాటుగా వచ్చినటువంటి దాసి, కైక అత్తవారింటికి వచ్చినప్పుడు ఆమెతో పాటు వచ్చిన దాసి, కైకమ్మతో పాటు పుట్టి పెరిగినది, అటువంటి దాసి అయినటువంటి మందర అంతఃపుర గవాక్షమెక్కి చూసింది. అందరూ సంతోషంగా ఉన్నారు. అది అసూయ అంటే. అసూయ మత్సరము ఈ రెండూ కలిసి ఒకళ్ళ యందు ప్రవేశించాయనుకోండి, వాళ్ళు ఎంత ప్రమాదాన్ని తేగలరు, ఎంతమందిని ఏడిపించగలరు అంటే దానికి జవాబు ఎవ్వరూ చెప్పలేరు. అసూయ అంటే ఏమిటంటే ఎక్కడ ఉత్తమ గుణములు ఉంటాయో ఆ గుణములను దోషములుగా చెప్పే లక్షణం. అవి ఎవరు అంగీకరించరని తెలుసు, కానీ వాళ్ళ వరకు వాళ్ళకి మాత్రం దోషములే. చిన్న రంధ్రం కానీ దొరికిందో లోపలికి వెళ్ళిపోగలరు. మీరు చూడండి, కొన్ని కొన్ని పళ్ళు పైకి ఎంతో బాగుంటాయి. మీరు ఆ పండు తిందామని కోసి చూశారనుకోండి, లోపల చాలా గుజ్జు తినేసి ఇంత లావున పెద్ద పురుగు ఒకటి పడుకుని ఉంటుంది. కళ్ళు కూడా కనపడుతుంటాయి. ఎలా వెళ్ళింది పండుగ ఒక్క కన్నం లేదు, లోపల ఇది ఎలా పడుకునుంది? సాధారణంగా పెద్ద వంకాయల్లో కనపడుతుంటాయి అవి. ఇంతంత పురుగులు ఎలా వెళ్ళిపోయాయి లోపలికి అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. అది ఎక్కడో అంత కాయికి ఉన్న ఒక సూక్ష్మ రంధ్రాన్ని వెతుకుతుంది. చిన్నదిగా ఉన్నప్పుడు లోపల ప్రవేశిస్తుంది. ఇక ఒకసారి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బయట కన్నంతో దానికి సంబంధం లేదు. లోపల గుజ్జు తినేస్తూ లోపల పెరిగిపోతుంది. అసూయామత్సరం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మీ మీద ప్రేమ ఉన్న వాళ్ళలా మాట్లాడడం మొదలుపెట్టి చిన్న రంధ్రం దొరికిందో ఎంత పెద్ద ఆపదనైనా సృష్టించేస్తారు. వాళ్ళు వెలగడానికి కారణం వాళ్ళు కాదు, ఆ ఆశ్రయం ఇవ్వగలిగిన బలహీన మనస్సు యువతల వాళ్లకుంటే వాళ్ళు ఎంతైనా రాజ్యం ఏలుతారు. అది లేదనుకోండి యువతల వాడికి, వాడు తనంత తాను ఆలోచించగలిగిన ప్రజ్ఞ ఉన్నవాడు అనుకోండి, అట్లాంటి వాళ్ళ పాచికలు చెల్లవు. ఎంత గొప్ప గొప్ప సంసారాలైనా రాజ్యాలైనా అలాంటి వాళ్ళు ఒక్కళ్ళు ప్రవేశించారా పతనమైపోతాయి.